మా పేరెంట్స్ ఈ కాలనీలో ప్లాట్స్ కొన్నారు, నైంటీస్లో ప్లాట్స్ కొన్నారు. అయితే ఇది మొత్తం లేఅవుట్ మ్యాప్ అండి. మొత్తం లేఅవుట్ ఫామ్ చేశారు, అన్నీ లీగల్గా ఉన్నాయి డాక్యుమెంట్స్ అన్నీ. మా పేరు మీద ప్లాట్స్ కూడా రిజిస్టర్ అయ్యాయి. మాకు లోన్ కూడా వచ్చిందండి దీనిపైన. లోన్ కూడా వస్తే లీగల్గా అన్నీ క్లియర్గా ఉన్నాయని మేము తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ప్రొటెక్టెడ్ టెనెంట్స్ అనేవాళ్ళు దీని మీద కేసు వేసారు. కేసు వేసినప్పుడు మేము అది కూడా వాళ్ళందరికీ కూడా సెటిల్మెంట్ అమౌంట్ అనేసి మేము కట్టాం. కలెక్టర్ ఆఫీస్లోనే జరిగింది ఇదంతా కూడా. చూడండి, వాళ్ళ మధ్య మాకు సెటిల్మెంట్ చేసుకొని మేము వాళ్ళకన్నీ త్రూ డీడీస్ చెక్స్ మేము కాలనీ వాళ్ళం అందరం కలిసి వాళ్ళకి సెటిల్మెంట్ అమౌంట్లు కూడా కట్టాం. కట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళల్లో కొంతమంది మిస్ అయ్యారని చెప్పి వాళ్ళు మళ్ళీ కేసు వేశారు మా పైన. మళ్ళీ కేసు వేస్తే అది కూడా హైకోర్టుకి సుప్రీంకోర్టు దాకా వెళ్తే డిస్మిస్ అయ్యి డిస్మిస్ అయితే అప్పీల్ ఒకటి పెండింగ్లో ఉంది. అప్పీల్ పెండింగ్లో ఉంటే అది మేము కలెక్టర్ మొరబెట్టుకుంటే వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ కదండి ఇది, ఇది క్లియర్ అయిన తర్వాత మీ పేరు మేము పట్టాలు చేస్తామని మాకు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన తర్వాత ఈ మధ్యలో మేము ఫైట్ చేస్తున్నప్పుడు ఈ క్రమంలో వేరే వాళ్ళు కొత్త డాక్యుమెంట్స్ దీని మీద క్రియేట్ చేసి మా ల్యాండ్లోకి ఎంక్రోచ్ అయ్యి వాళ్ళు కొత్తగా కట్టేస్తున్నారు. ట్రెస్ పాసింగ్ అవుతుంది. ఈ ట్రెస్ పాసింగ్ అవుతుంది మేడం, మా ల్యాండ్స్ ఎక్కడున్నాయి, మా ప్లాట్స్ ఎక్కడున్నాయి చూపియండి అని ఎంఆర్ఓకి మేమందరం కలిసి ఒక అర్జీ పెట్టుకున్నాం. పెట్టుకుంటే పెట్టుకొని కూడా ఇప్పటికి సంవత్సరం అవుతుందండి, ఇప్పుడు దాకా ఒక యాక్షన్ తీసుకోలేదు. అందుకని మా సీనియర్స్ అందరూ కూడా రాలేని పక్షంలో మమ్మల్ని పంపించి ఇక్కడ అప్లై చేయమంటే రేవంత్ రెడ్డి సార్కి ఇప్పుడు ఆ ఎంఆర్ఓకి ఇచ్చిన సేమ్ లెటర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మా ల్యాండ్కి సర్వే చేయించాలండి, మా ప్లాట్లు ఎక్కడున్నాయో కనీసం చూపించాలి. చూపించిన తర్వాత ఈ అపీల్ కోర్టు ఏదైతే ఫైనల్ అయిందో తర్వాత మేము మేము అకార్డింగ్ టు the law మేము ఏం చేయాలో అది మేము చేసుకుంటూ వెళ్తాం.
దాని regularisation నుంచి మేము
రెగ్యులరైజింగ్ అమౌంట్ కట్టమని అది కూడా కడతాం. ఎందుకంటే ఫస్ట్ ఆల్రెడీ ఒకసారి రిజిస్ట్రేషన్ అమౌంట్ కట్టాము, తర్వాత సెటిల్మెంట్ అమౌంట్ రెండోసారి కట్టాము, మా ప్లాట్లకు మేమే కట్టాము. ఇప్పుడు మూడోసారి రెగ్యులరైజేషన్ అమౌంట్ కూడా మేము కట్టడానికి రెడీగా ఉన్నాము. అయితే ఈ మధ్యలో మా ల్యాండ్ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది, మాకు అప్పచెప్పాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్ది. కాబట్టి రేవంత్ రెడ్డి సార్ మాకు కొంచెం న్యాయం చేయండి, మా ల్యాండ్లు వేరే వాళ్ళ కబ్జా కాకుండా కాపాడండి.
థర్టీ ఇయర్స్ అవుతుంది.
ఇది థర్టీ ఇయర్స్ నుంచి కేసులు పడుతూ వస్తుంది. అయితే ఈ మధ్యలో కొత్త ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయి. ఎంక్రోచ్ చేసిన వాళ్ళకి కరెంట్ కనెక్షన్లు, జిహెచ్ఎంసీ అన్నీ ఇస్తున్నారు. మాకు యాక్చువల్ ఓనర్స్కి కరెంట్ కనెక్షన్ ఇవ్వట్లేదు, వాటర్ కనెక్షన్ ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు.
రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు. డ్రైనేజ్ రోడ్లు అడిగితే కూడా గవర్నమెంట్ రోడ్లు డ్రైనేజ్ చేయనన్నా కానీ గవర్నమెంట్ కేసు ఉందని చెప్తారు. అసలు కేసుకి డ్రైనేజ్ మున్సిపల్కి ఏం సంబంధం లేదు కండి. ఏదైనా కానీ మేము ట్యాక్సులు ట్యాక్సులు తీసుకుంటాం, అన్నీ తీసుకున్నాం, వచ్చాము, కలిసాము. కలిసితే మీ లోకల్ ఎమ్మెల్యేని తీసుకున్నాము. లోకల్ ఎమ్మెల్యే ఉండే హనుమంతరావు ఉండే, ఆయన పెద్ద ల్యాండ్ గ్రాబర్. మళ్ళీ ఆయన తర్వాత ఏడికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే వాళ్ళు కూడా పెట్టాము, వాళ్ళు కూడా ఇచ్చామని అని అడిగి ఇచ్చాము.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు.
ఏది పనికి రాదు. ఇప్పుడు మేము కరెంట్ ఎక్స్ట్రా కరెంట్ కావాలన్నా మాకు మీటర్ ఇస్తలేరు. ఆల్రెడీ ఉన్న రెసిడెన్స్కి, లేని వాళ్ళకైతే వేరే సంగతి, కానీ ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వడం లేదు. కనీసం మినిమం ఏది డ్రైనేజ్, రోడ్స్ అవి మినిమం ఉన్నాయి ఇవ్వాలి గవర్నమెంట్. గవర్నమెంట్ ఇవ్వమంటే అది మీకు కేసు ఉన్నాడు, కేసుకి దీనికి సంబంధం ఏంటి? ఏ గవర్నమెంట్లో లేదు ఇట్లా, మన గవర్నమెంట్లో నడుస్తుంది ఇట్లా. అదే అందుకే మేము రేవంత్ రెడ్డి గారికి అర్జీ పెట్టుకున్నాము, ఈ కొద్దిగా మాకు ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తారని.
మరి ఏమన్నా అవుతుందని భరోసా ఇచ్చిండా, కలిసిండ్రా, చెప్పిండ్రా మరి?
ఏం కలవలేదు ఈ రోజు, ఏం కలవలేదు. అదే వాళ్ళు ఏదో ఫోన్లో మెసేజ్ పెడతారు, ఆ రోజు రమ్మన్నారు. మళ్ళీ ఫోన్ మెసేజ్ ఇస్తా అని చెప్పారు కంపల్సరీగా.